క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్టియన్స్ చేసే అతిపెద్ద పనికిమాలిన పని ఒకటి ఉంది. జింగిల్ బెల్స్ జింగిల్ బెల్స్. ఈ పాట ఒక విషాదమైన పాట. దీని గురించి వాళ్ళకు తెలిస్తే నిజంగా ఈ జింగిల్ బెల్స్ పాటని entertainment స్టేజ్ మీద పాడుకోరు. బ్రిటిష్ వాళ్ళు నల్లజాతి మనుషులకి ఈ బెల్స్ని కట్టేవాళ్ళు పారిపోకుండా ఉండడానికి. అంటే ఈ మెడలో ఈ బెల్స్ పెట్టేసి లాక్ వేసేవాళ్ళు. ఒకవేళ ఎక్కడికి వెళ్ళినా ఆ బెల్స్ మోగేది గల్ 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 అని, దొరికిపోయేవాళ్ళు. బానిసలుగా ఉంచుకోవడానికి వాళ్ళు పారిపోకుండా ఉండడం కోసం ఇలా చేసేవారు వాళ్ళు. ఆ జింగిల్ బెల్స్ని వాళ్ళు అప్పట్లో పాట బాధతో పాడుకున్నారు. బాధతో జీసస్ దగ్గరికి వెళ్ళి, ఆ స్లీవ దగ్గరికి వెళ్ళి, చర్చికి వెళ్ళి బాధతో పాడుకున్న ఆ పాట దాన్ని ఇప్పుడు స్టేజ్ మీద డ్యాన్స్లు వేసుకుంటూ, కుప్పిగంతులు వేసుకుంటూ జింగిల్ బెల్స్ జింగిల్ బెల్స్ అని వయ్యారాలు పోతూ పాడుకుంటున్నారు. ఆ పాటకి అర్థం అది. బాధ నుంచి మాకు విముక్తి కావాలి అన్నది ఆ పాట సారాంశం. ఇప్పుడు చేస్తున్న క్రిస్టియన్స్ చేసేవి ఇంతకు మించి ఉన్నాయి. బిడ్డ బిడ్డ బిడ్డ, నిప్పు నిప్పు నిప్పు, ఇంట్లో ఇంకా ఎన్నో పనికిమాలిన పాటలు ఉన్నాయి. వాళ్ళెవరు అసలు క్రిస్టియన్సే కాదు అన్నది నా ఉద్దేశం. సో జింగిల్ బెల్స్ పాటకి అర్థమైతే ఇది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.